అందరు ఎట్లున్నారు అత్తలు? మంచిగా ఉన్నారా? ఎందుకు ఎడతాను అనుకుంటారా? మా అమ్మ నన్ను స్కూల్లో జాయిన్ చేసింది. రోజు పోయినప్పుడు వాళ్ళు ఏడిపిస్తుంది అత్తలు. జర చెప్పరాదుర్రి మామలు నన్ను ఇంటికి తీసుకురమ్మని. అందరు ఎట్లున్నారు? అయితమై కానీ మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే ఏం లేదు, తెర వెనక లేని జీవితం తెర ముంగట తీసుకొస్తే ఎట్లుంటుంది, తెర వెనక కనిపించదు జీవితం, కానీ తెర ముంగట ఎట్లుంటుందో నేను చూపెడతా ఇవాళ. ఏం లేదు, నా డైలీ రొటీన్ బ్లాగ్ అన్నట్టు. సో నేను ఏమన్నా కొత్తగా చేద్దామన్నా కూడా సో నాకు అంత టైం అనేది ఉంటలేదు అన్నట్టు ఈ మధ్య. సో ఏం లేదు, ఇంట్లో పనులు చేసుకుంటే పెద్ద గోస ప్రతి యూట్యూబర్కి కూడా. సో దాని ముంగట కత్తే ఎంత హ్యాపీగా ఉన్నా కూడా యూట్యూబ్ వెనుక కనబడే ఎట్లుంటుంది పని, వాళ్ళు అసలు ఎంత స్ట్రెస్గా ఫీల్ అవుతారు పిల్లల వల్ల, ఫ్యామిలీ వల్ల ఎంత స్ట్రెస్గా ఫీల్ అవుతారు, వాళ్ళ మీద వాళ్ళు కేర్ తీసుకుంటారా తీసుకోరా, ఏంది సంగతి ఎట్లుంటుంది అనేది కొంచెం నేను చూపెడతాను నా డైలీ రొటీన్ బ్లాగ్ అన్నట్టు. సో మార్నింగ్ లేవడంతో ఎంత చాతనైనా చాతన కాకపోయినా, నైట్ ఎడిటింగ్కు ఎంతసేపు అయినా, షార్ట్స్ తీయడానికైనా, లైవ్స్ పెట్టి కూర్చొని కూర్చొని ఎంత యాష్టకొచ్చినా కూడా పొద్దున పని చేసుకుని అయితే తప్పది. సో నేను మార్నింగ్ లేవడంతో తట్టెడు బోళ్ళు అవుతాయి. ఇక పిల్లలున్న కాడ బోళ్ళే బాగా విపరీతంగా అయితే మనం కూడా ఎక్కువనే చేస్తాం బోళ్ళు. ఇక నేను ఏమైనా పని చేసుకున్న టైంకే మా పిల్లలు అంటే వాళ్ళు లేస్తారు. ఇక మా చిన్నోడైతే హాయ్ చెప్తాడు పొద్దుగాల పొద్దుగానే. నేను పని ఎంతసేపు చేసుకుంటానో పొద్దున అంతసేపు కూడా పిల్లలతోటైతే టైం కేటాయిస్తా. నాకున్న పెద్ద రిస్క్ ఏంది అంటే మన రోడ్డు అన్నట్టు ముంగట. సో దానివల్లనే నాకు పెద్ద ప్రాబ్లము. దానివల్లనే కాదక్క మరి ఏం చేస్తావు, ఎట్లా కాపాడుతావు పిల్లల్ని అంటే, సో నేను చూసుకుంటా అటు ఇటు పని చేసుకుంటా చూసుకుంటా పిల్లలని చూసుకుంటా. సో 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి రోజు కడగాలంటే నాకైతే గ్యాస్ వీలు కాదు. ఎందుకంటే నాకు పిల్లల వల్ల స్ట్రెస్సు, ఇటు వర్క్ స్ట్రెస్సు, ఎవరికి కనబడాయి అవన్నీ. ఇల్లు నీట్గా లేదు అంటారు కానీ దాని వెనక మరి అది తింటుందా తింటలేదా ఇదంతా కథ చెప్తుందని ఎవ్వరు చూడరు అనే మాటనే అంటారు. మనం ఎక్కువ యూట్యూబ్లో ఇప్పుడు నా వరకైతే నేను ఎంత పిల్లలకు యూట్యూబ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానో దానికంటే ఎక్కువ పిల్లలకే ఇంపార్టెన్స్ ఇస్తా, అది ఎవరికీ కనబడది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవి రెండింటి వల్ల నా మీద నేను కేర్ తీసుకున్న అయితే మర్చిపోతా, ఇదిమైన వాస్తవమైన విషయము. సో నాకు ఎంత కొంచెం టైం ఉన్నా కూడా నేను ఇల్లుని చూసుకోవడానికి పిల్లలను చూసుకోవడానికి కంపల్సరీగా టైం కేటాయిస్తా. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే అంత ఈజీ అస్సలకే కాదు. ప్రతి వాళ్ళకు సమాధానం చెప్పాలంటే కూడా యూట్యూబ్లో ఎవ్వరికి మనం సమాధానం చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు వేసే ప్రశ్నలు అంత ఘోరంగా ఉంటాయి అన్నట్టు. నువ్వేం చేసుకుంటున్నావు, నువ్వేం చూస్తున్నావు, నువ్వు అసలు మనం యూట్యూబ్కు కేటాయించే టైం ఒక 2 గంటలు అయితే, నా వరకు విషయం చెప్తున్నా, నేను ఫ్యామిలీకి కేటాయించే టైము మొత్తం 24 అవర్స్లా ఒక 4-5 గంటలు పడుకుంటా కావచ్చు, కానీ మొత్తం నేను పిల్లలకే కేటాయిస్తా, వాళ్ళని చూసుకుంటేనే టైం పనులు చేసుకుంటా అన్నట్టు. సో నేను ఇవన్నీ చేస్తున్నా అని, నేను ఇంత యాక్టివ్గా ఉంటున్నా అని, సో దానికి కారణం ఎవరంటే మా బావనే. సో అతను నాకు హెల్ప్ చేయకపోతే మాత్రం నేను అసలు ఈ 300 వీడియోలు కూడా నేను చేయకపో కావచ్చు. సో నేను ఎంత స్ట్రెస్లో ఉన్నా, ఎంత గొడవలు ఉన్నా, ఎంత చిరాకుగా ఉన్నా తను నాకు బాగా హెల్ప్ చేస్తాడు. ఇది మాత్రం వాస్తవమైన విషయము. సో ఏం లేదు, ఆ రోజు కొంచెం చికెన్ తెచ్చుకున్నాము, అదే వండుతున్నా. నేను అసలుకే ఫ్రెష్ అప్ కాలేదన్నట్టు. సో ఎందుకంటే పొద్దున పొద్దున్నే 7, 8:30 అట్ల వరకు ఖచ్చితంగా టిఫిన్స్ పెట్టాలి. నైట్ అంతా పిల్లలు ఏడుస్తారు, నిద్ర ఉండదు. వాళ్ళు కరెక్ట్గా పడుకునే టైంకే 4ంటికి అట్లా వాళ్ళు లేచే టైంకే వాళ్ళు పడుకుంటారు. సో అస్సలకే ఇక మనకు వీలు అనేది ఉండదు. ఫ్రెష్ అయ్యి వంట చేయాలని అయితే వీలైతే ఉండదు. బోల్ అయితే తోమేసిన. సో నార్మల్గా చికెన్లా ఎవరైనా టమాటా వేసుకుంటారా? మేమైతే వేసుకుంటాం. కొంతమంది టేస్ట్ పోతుంది అంటారు, అదంతా ఉత్తముచ్చట. సో నేను ఎంత ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అయ్యేది ఎక్కడ అంటే పిల్లల విషయంలో మాత్రమే. వాళ్ళు నేను చెప్పింది వినరు, వాళ్ళు చెప్పిందే నేను వినాలి, ఎందుకంటే పిల్లలు కాదు కదా. సో నాకు ఫస్ట్ ఏంటంటే ఈ మధ్య మళ్ళీ తగిలిన పని ఏంటంటే మా వాడిని బడికి తీసుకుపోవుడు, వాడిని తీసుకుపోవుడు తీసుకొచ్చుడు, అది కూడా పెద్ద పని అవుతుంది. వాడిని ఇడిచిపెట్టచ్చుడు, పట్టుకొని తీసుకుపోవుడు, వాడు పోయేటప్పుడు ఎంత ఏడ్చుకుంటూ పోతాడో వచ్చేటప్పుడు అంత యాక్టివ్గా వస్తాడు అన్నట్టు. అంగన్వాడికి ఎక్కడికి లేదు, మా అక్క మా దగ్గరనే అంగన్వాడికి ఒక 4 అవర్స్ ఉంటాడు అట్లా, 4-5 అవర్స్ అట్లా ఉంటాడు అక్కడనే. ఇక మళ్ళీ ఇక అక్కడ వాడు చేసే సినిమాకు మాత్రం నాకు కొద్దిసేపటి దాకా మనసున పట్టది. అమ్మ పోదంపా, అమ్మ పోదంపా అని బ్యాగు గీగు అంతా పట్టుకొని ఉంటాడు. ఇక తర్వాత నేను వచ్చిన తర్వాత నాకు ఇంకోడు ఉంటాడు కదా చిన్నోడు, ఇక వానితో టైం స్పెండ్ చేయాలి, వానికి తినబెట్టాలి, పడుకోబెట్టాలి. అప్పుడు నేను లైవ్లోకి రావాలి. నేను పిల్లలు ఉన్నప్పుడే వీడియోలు చేసుకుంటావా అంటే పిల్లలు పడుకున్న తర్వాత నేను వీడియోలు తీస్తా ఎక్కువ. లైవ్కు మాత్రం పిల్లలు లేసున్నప్పుడు వద్దామంటే నాకు వీలు కాదు. ఎందుకంటే పిల్లలు లైవ్లో ఊక కనపడడానికి ఇష్టపడతారు అన్నట్టు మా వాళ్ళు కెమెరా ముంగటికి. అందుకోసమని నేను ఎక్కువ పిల్లలు ఉన్నప్పుడు లైవ్ చెయ్య. మావాడు చూసిరా ఎంత మంచిగా హ్యాపీగా వస్తాడో, స్కూల్ నుంచి ఎంత మంచిగా వస్తాడో చూస్తారు కదా. తర్వాత వాడు ఎగ్గు తినలేదట, ఆ ఎగ్గు పొట్టు తిత్తా అని అయితే ఎత్తుండు. ఒక్కటి యూట్యూబ్ అంటే అస్సలకే అంత ఈజీ కాదు. కనిపించినంత నవ్వు ముఖాలు వెనుకనేటివి ఉండయి. పని చేసుకోవాలి, వీడియోలు తీసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, కంటెంట్ ఆలోచించాలి, short videos time to time upload చేయాలి. ఎంత చిన్న యూట్యూబర్ అయినా ఖచ్చితంగా పని అనేది కంపల్సరీగా ఉంటుంది. ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఎవరు కూడా యూట్యూబర్ ఉండరు. సో దయచేసి ఎవ్వరు తప్పుగా అనుకో.